ఆ పక్కన కూర్చున్న అతను ఒకటి మాట్లాడతాడు, జగన్మోహన్ రెడ్డి గారి అన్ని అసత్యాలు మాట్లాడుతున్నాడు, అబద్ధాలు చెప్తాడు ఆయన. 2004 నుంచి 2009 దాకా, 2019 నుంచి 2024 దాకా మొత్తం నాకు తెలుసు అన్నాడు. మరి అన్నీ తెలిసినాడు అసలు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎందుకు వచ్చావు? సిగ్గు శరం లేదా? ఎందుకు వచ్చావు? 2014లో జగన్మోహన్ రెడ్డి గారి సింబల్ మీద ఆయన ఫోటో పెట్టుకుని ఎందుకు ఓట్లు అడిగావు? గుంటూరులో అడుక్కున్నావు కదా, ఓట్లు అడుక్కోలేదా? 2019లో బందరు వచ్చి ఎందుకు అడుక్కున్నావు? బందరులో ఎందుకు పోటీ చేసావు ysr congress party సింబల్ మీద? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చెడ్డోడని నీకు తెలిస్తే మరి ఎందుకు పోటీ చేశావు? ఎందుకు వచ్చావు? ఎందుకు వచ్చావు అని అడుగుతున్నాను. సిగ్గుండాలి కదా అన్నీ తెలిసి రావటానికి. సిద్ధం అంటే దేనికి సిద్ధం? జగన్మోహన్ రెడ్డి గారు మా బందర్ ఎంపీ సారు గారు, మీరు జగన్ గారిని జగన్ సారు గారు అంటున్నారు కదా, నేను అడుగుతున్నాను, సిద్ధం అంటే పారిపోవటానికి సిద్ధమా అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. పారిపోయే బతుకులు ఎవడి? బతుకులు ఎవడి పారిపోయే బతుకులు? 2004లో మన బతుకెక్కడా? తెనాలిలో. తెనాలి నుంచి 2009కి నరసరావుపేట పారిపోయింది ఎవరు? 2009 నుంచి మళ్ళీ 2014 వచ్చేప్పుడు గుంటూరు నరసరావుపేట నుంచి గుంటూరు పారిపోయినవాడు ఎవడు? 2019కి వచ్చేప్పటికి మళ్ళీ గుంటూరులో కాకుండా గుంటూరు నుంచి బందరు పారిపోయినవాడు ఎవడు? పారిపోయే బతుకులు ఎవరి? జగన్మోహన్ రెడ్డియా పారిపోయి? ఎవడి పారిపోయే బతుకులు? ఇట్లాంటి వాళ్ళందరినీ పట్టుకుని నాడు రాజశేఖర రెడ్డి గారు లేకపోతే బతుకులేదు. చనిపోయిన రాజశేఖర రెడ్డి గారి గురించి, కేవీపీ రామచంద్ర గురించి సాయంత్రం 8 తర్వాత ఢిల్లీలో ఏం మాట్లాడుతున్నావో కేవీపీ రామచంద్రరావు గారు తెలియదు అనుకుంటున్నావా? ఎంత అసహ్యంగా జుగుప్సాకరంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి నువ్వన్నీ మాట్లాడావో మాట్లాడుతున్నావో ఎవరికి తెలియదు అనుకుంటావా? pawan kalyan గురించి ఏం మాట్లాడావో తెలీదా? 2023 జనవరి ఫిబ్రవరి మాసాల్లో chandrababu దగ్గరికి కబురు చేస్తే, chandrababu ఇది మన స్కూల్ కాదా బాబు, ఇది చాలా డేంజర్ కేసు, ఇది మనకొద్దు, pawan kalyanకి తోసేయండి అని చెప్తే, pawan kalyan గారి దగ్గరికి మార్చి ఏప్రిల్ మాసాల్లో pawan kalyan గారి దగ్గరికి ఒక ప్రొడ్యూసర్తో హరీష్ శంకర్ మైత్రి మూవీస్ వాళ్ళ సినిమా షూటింగ్ జరుగుతుంటే ఆ షూటింగ్ దగ్గరికి కవర్ చేసిన మాట వాస్తవా కాదా? pawan kalyan చీకొట్టిన మాట వాస్తవా కాదా? తర్వాత చిరంజీవి గారి కాళ్ళు పట్టుకుని చిరంజీవి గారితో ఫోన్ చేసి pawan kalyanకి జూన్ జూలై మాసంలో pawan kalyan గారి దగ్గరికి వెళ్ళిన మాట వాస్తవం కాదా? వెళ్ళి ఆ రోజు మాట్లాడుకోవడమే కాకుండా ఆఖరికి 2004-9 నుంచి 2004-9 నుంచి 9 మధ్యలో ఇవాళ డయాస్ మీద pawan kalyan గారి పక్కన కూర్చున్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఎంత కాల్చుకు తిన్నావు, ఎంత ఏడ్పించావు, నాదెండ్ల మనోహర్ని ఎంత బజారుకి ఇడ్చి రచ్చ రచ్చ చేస్తే ఈ రోజుకి నాదెండ్ల మనోహర్ గారు నిజంగా నువ్వు కాలు పట్టుకుంటే కదా ఆయన కరిగింది. చిరంజీవి గారు నాదెండ్ల మనోహర్ గారికి ఫోన్ చేసి ఇట్లా బాలసౌరి వస్తాడు, బాలసౌరిని క్షమించేయమని చెప్తే కదా, బాలసౌరి నాదెండ్ల మనోహర్ క్షమించగలిగితే కదా ఇన్ని సర్కస్లు ఇన్ని పిల్లి మొగ్గలేసి ఇవాళ ఈ రకమైన మాటలు మాట్లాడతారు. పోతే పోయావు, రాజకీయాలు కావాలి, లేకపోతే ఇంకోటి కావాలి. బందర్ ఏరియాలో కాపులు ఎక్కువ ఉన్నారు, నేను ఇక్కడైతే నాకు ఇబ్బంది అవుద్దేమో, ఎమ్మెల్యేలతో పెంటలు ఉన్నాయన్నీ కూడా, ఎమ్మెల్యేలతో తగ్గులేని నియోజకవర్గం లేదు, ఇన్ని తగ్గులు పెట్టుకుని ఇక్కడ నా వల్ల ఎడవలేనేమని చెప్పి వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, తప్పులేదు. మరి రాజకీయాల కోసం ఎంతోమంది గోడలు దూకుతున్నారు, పార్టీలు మారుతున్నారు, మారండి, ఎవడు ఆక్షేపణ లేదు ఇవాళ. ఎందుకంటే ఇది కలియుగం, కాలం అంట చచ్చింది. పదవి కోసం ఎంత గడ్డైనా కలుస్తున్నారు మనుషుల గురించి ఇబ్బంది లేదు, తప్పు లేదు, ఎందుకంటే లోకం అంట చచ్చింది కాబట్టి. కానీ వెళ్ళి అటుకెళ్ళి మాట్లాడుతున్నాం ఈ భాష నిజంగా సిగ్గు శరం ఉన్నోళ్ళైతే ఎవడైనా నాదెండ్ల మనోహర్ కాలు పట్టుకుంటారా ఎవడైనా? ఎంత ఏడిపించావో, ఎంత నాదెండ్ల మనోహర్ని, నాదెండ్ల మనోహర్ గారి శ్రీమతి గారిని ఎన్ని దుర్భాషలాడి ఎన్ని మాటలు మాట్లాడి వెళ్ళి కాలు పట్టుకునే పరిస్థితి. ఈ ఇంక జగన్మోహన్ రెడ్డి గారి జీవితం అంతా తెలుసు అంట, లోపల తెలుసు అంట, బయట తెలుసు అంట, ఒంటి మీద మచ్చలు తెలుసు అంట. ఏం కుట్టు మచ్చలు తెలుసు? మరి ఇన్ని తెలిసినవాడు ఎందుకు పోటీ చేయాలి? ysr congress party మీద 2 సార్లు ఎందుకు పోటీ చేసి? ఇవాళ కాదు రేపుడికి pawan kalyan కూడా ఖచ్చితంగా ఏంటో తెలుస్తుంది. ఈ అరువు జుట్టు తెచ్చుకుని, జుట్టు కూడా మంద కాదు కదా, ఎవడో జుట్టు కదా, జుట్టుతో సహా అరువు జుట్టులు తెచ్చుకుని ఈ అరువు పార్టీలు అరువులు. ఈయనంటే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాడని రాజధాని ఇక్కడే ఉంచుతామని అంటే ఊరు ఊరు తిరిగాండ. ఏ ఊరు బాబు? అలా 7 నియోజకవర్గాల్లో ఈ అంతమ్మ ఎన్ని ఊళ్ళు ఉన్నాయో చెప్పగలవా? వచ్చి ఇక్కడ ఉంచుని గబగబా మీడియా ముందు పాఠం అప్పు చెప్పు. ఎన్ని ఊళ్ళు ఉన్నాయి, ఏ ఊళ్ళో సర్పంచ్ ఎవడు, ఏ ఊళ్ళో ఎంపీటీసీ ఎవడు, ఏ ఊళ్ళో ఎంపీపీ ఎవడు, అసలు మా బందర్లో కార్పొరేటర్లు ఎవడు, ఎవడు పోటీ చేశాడు, ఎవడు గెలిచాడు, ఎవరికైనా ఓటు అడిగామా? కాబట్టి గోడ దూకటం తప్పులేదు, పార్టీలు మారటం తప్పులేదు, పదవి కోసం ఏ గడ్డి అయినా కరగటం తప్పులేదు. కానీ ఈ రకంగా ఆశ్రయం ఇచ్చిన వాణ్ణి, నీకు అర్హత ఇచ్చిన వాణ్ణి, అధికారం ఇచ్చిన వాణ్ణి ఈ రకంగా కించపరుస్తూ మాట్లాడటం. దేవుడు ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి గారికి? దేవుడు మీ ఒక్కడికే, జగన్ సారు మీకు ఒక్కడికే దేవుడు ఉన్నాడా? మాట్లాడు. ఎంపీ సారు నీలాంటి వాడికి దేవుడు ఉంటాడా? ఇన్ని గోడలు దూకిన వాడికి, ఎంతమందిని వెన్నుపోటు పొడిచిన వాడికి, ఎంతమందిని మోసం చేసిన వాడికి ఎవడైనా సాధారణంగా ఏం చెప్తారంటే, ఒకడు ఒక చోట నుంచి ఒక అధికారి ట్రాన్స్ఫర్ అయ్యాడు, లేదే మనం ఒక ఊరు నుంచి ఒక ఊరికి మారాం, ఒక పేట నుంచి ఒక ఊరికి మారాం, అద్దెంట్లోకి మారాం. ఏం చెప్తారు? ఏమండి కావాలంటే పలానా బజార్లో మేము ఉండొచ్చామండి, ఆయన ఒకసారి అక్కడ ఆ బజార్లో ఒకసారి నా గురించి ఎంక్వైరీ చేయండి అని చెప్తాం. ఎవరైనా ఒక్కసారి తెనాలిలో, లేదా ఒక్కసారి నరసరావుపేటలో, ఒక్కసారి గుంటూరులో, రేపు ఇవాళ రేపు బందర్లో ఎంక్వైరీ చేసుకుంటే తెలుస్తుంది ఎవరెవరేంటనేది. ఇవాళ